Welcome to R Telugu. నేను కథ చెప్తా. సోషల్ మీడియాలలో చాలామంది అజ్ఞాత రచయితలు, కొత్త కొత్త వాళ్ళు అనేక కథల్ని రాసి అందులో పోస్ట్ చేస్తుంటారు. కొంతమంది చదువు రాని వాళ్ళు ఉంటారు, కొంతమంది చదవడానికి తీరిక లేని వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ ఆ అజ్ఞాత రచయితలు వీలైతే వాళ్ళ పేర్లను ప్రస్తావిస్తూ, వాళ్ళ పేర్లు తెలియని వాళ్ళు అజ్ఞాత రచయితలుగా ఆ కథల్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. వీటికి మీ అందరి మద్దతును కోరుతూ, వీలైతే ఆ రాసిన వాళ్ళ పేర్లు తెలుసుకొని ఈ స్క్రీన్ మీద వేసే ప్రయత్నం చేస్తాం. లేదనుకుంటే ఆ అజ్ఞాత రచయితకు ఇక్కడి నుండే మనం సెల్యూట్ చేస్తూ కథలు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే చిన్నప్పుడు మనం నానమ్మ దగ్గరనో, అమ్మమ్మ దగ్గరనో, తాతయ్యల దగ్గరనో ఎక్కడో ఒక దగ్గర కూర్చొని సాత్రాలు వినేటువంటి సంస్కృతి మన తెలంగాణ, telugu రాష్ట్రాలలో ఉన్నటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. అదే ఉద్దేశాన్ని, అదే ప్రేరణగా తీసుకొని నేను కథ చెప్తాను అనే కార్యక్రమాన్ని ఆర్ తెలుగులో మొదలు పెట్టబోతున్నాం. ఈరోజు కథ ఒక చిన్నారి చేతులు పోగొట్టుకొని తండ్రిని గురించి చెప్పుకునేటువంటి చిన్న కథను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడున్న సమాజంలో వస్తువులకున్న విలువ మనుషులకు లేకుండా పోయింది. అది కన్న బిడ్డైనా, కన్న తండ్రి అయినా, కట్టుకున్న భార్య అయినా, ఎవరైనా ఇంపార్టెన్స్ తగ్గుతూ వస్తుంది. 24 గంటలు మన చేతిలో ఫోన్ ఉంటుంది. పక్కనున్నటువంటి తల్లిదండ్రులతోటో, కన్న వాళ్ళతోటో, కట్టుకున్న వాళ్ళతోటో మాట్లాడే ఓపిక ఉండదు. చేతిలో కారు ఉంటుంది, పక్క వాళ్ళను తీసుకెళ్ళి గమ్యస్థానానికి చేరే సమయం ఉండదు. సరే, ఏది ఏమైనా వస్తువులకు ఇచ్చే అటువంటి ప్రేమ మనుషుల మీద పోయిందని చెప్పుకోవాలి. వీటికి అద్దం పట్టేలాగా ఫేస్బుక్లో వచ్చినటువంటి ఈ చిన్న కథను మీకు అందించే ప్రయత్నం చేయబోతున్నాను. దయచేసి ఈ కథ రచయిత మా దృష్టికి రాలేదు. ఒకవేళ వచ్చినట్టుంటే ఆ రచయిత కామెంట్ రూపంలో తెలియజేస్తే మరో కథ చెప్పేటప్పుడు వాళ్ళ పేరును ప్రస్తావిస్తూ ఈ కథకు సంబంధించినటువంటి పూర్తి ఇన్పుట్స్ అందులో ఇచ్చే ప్రయత్నం చేస్తాను. Welcome to నేను కథ చెప్తా. నేను మీ ashok boge. సిటీకి దగ్గరలో ఒక పెద్ద భవంతి ఉంది. ఆ భవంతి చాలా ఆహ్లాదకరంగా, ఇంట్లో హడావిడిగా ఉన్నారు. చిన్ని ఆ గార్డెన్లో ఒక బాల్తో ఆడుతూ అల్లరల్లరిగా చేస్తూ తిరుగుతున్నటువంటి దృశ్యం మనకు కనబడుతుంది. అప్పుడే అమ్మ బయటకు వస్తూ, చిన్ని డాడీ కాసేపట్లో వస్తాడు, వచ్చేలోగా నువ్వు మంచిగా తిని రెడీ ఉన్నాడు అనుకో, బయటికి తీసుకెళ్తాడు, వచ్చే తల్లి అని కేక వినబడుతుంది. ఆ చిన్ని డాడీ పేరు వినగానే బాల్ పక్కన పడేసి, వచ్చేస్తాడా అనుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మ ఒళ్ళోకి వాలిపోతుంది.
కడుపు నిండా భోజనం తింటుంది, డాడీ కోసం వెయిట్ చేస్తుంటుంది. ఇదే సమయంలో ఒక పడవ లాంటి కారు వచ్చి పార్కింగ్ ప్లేస్లో ఆగిపోతుంది. ఆ సౌండ్ విని ఇంట్లో నుంచి వెళ్ళి చిన్ని పరిగెత్తుకుంటూ వచ్చి చూసేసరికి అందమైన బ్లాక్ కలర్లో చాలా మెరుస్తున్నటువంటి ఒక కొత్త కారు చిన్ని కళ్ళల్లో కనిపిస్తుంది. చిన్ని చాలా సంతోషంగా తన డాడీ దగ్గరికి వెళ్ళి, డాడీ కార్ చాలా బాగుంది daddy, love you daddy, love you daddy అని తండ్రితో చాలా సరదాగా ఆడుతుంది. తండ్రి ముందు సీట్లో కూర్చోబెట్టుకొని అట్లా సరదాగా గార్డెన్లో 2 రౌండ్లు వేసి కారు అక్కడ పెట్టి బిడ్డను లోపలికి తీసుకెళ్ళి మంచిగా స్వీట్ ఇచ్చి హ్యాపీగా భోజనాలు ముగించుకున్న తర్వాత కాసేపు అలాగా సోఫాలో తలవాలుస్తుంటాడు తండ్రి రాజేంద్ర. కాసేపటికి బయట నుంచి వెళ్ళి ఏదో సౌండ్ వచ్చినట్టుగా లేచి బయటకు వచ్చి చూసేసరికి తన బిడ్డ పక్కనున్నటువంటి రాయిని తీసుకొని ఆ కారు మీద గీతలు గీస్తూ కనిపిస్తుంది. ఒక్కసారిగా పట్టరాని ఆవేశంతో పక్కనున్నటువంటి ఒక కట్టె తీసుకెళ్ళి పాపం ఆ పసిబిడ్డను చేతుల మీదకి ఇష్టం వచ్చినట్టుగా బాధేస్తాడు. ఒక్కసారిగా రక్తం రావడంతో దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కు అదే కారులో తీసుకొని హాస్పిటల్కి తీసుకెళ్తాడు. డాక్టరు ఆపరేషన్ అదంతా ముగించుకొని చేతికి కట్లు కట్టినటువంటి బిడ్డ దగ్గరికి తండ్రి వెళ్ళి కూర్చొని బిడ్డతో దుఃఖంతో, కండ్ల నిండా దుఃఖంతో తన బిడ్డనికి దగ్గరికి తీసుకునే ప్రయత్నం చేస్తాడు. అదే సమయంలో బిడ్డ ఏడుస్తూ, సారీ డాడీ, కొత్త కారు కదా డాడీ, నేను దాన్ని ఖరాబ్ చేసే ప్రయత్నం చేశాను కదా డాడీ, I'm sorry daddy, ఏమనుకోకండి డాడీ, ప్లీజ్ daddy అని ఆమె భయపడుతూనే తండ్రి ఒళ్ళోకి వాలుతుంది. పర్లేదు బిడ్డ, ఇప్పుడు ఎలా ఉంది అని తండ్రి అడగడం, బిడ్డ బాగానే ఉంది డాడీ. డాడీ నా చేతులకున్న వేళ్ళు ఊసిపోయాట డాడీ, మళ్ళీ ఎప్పుడు మొలుస్తాయి డాడీ అని దీనంగా అడుగుతుంది తండ్రిని. ఒక్కసారిగా తండ్రి ముఖంలో ఉన్నటువంటి ఆ దుఃఖం వర్ణించలేనటువంటిది. ఎందుకంటే పోయిన వేళ్లను తిరిగి తెచ్చేటువంటి పరిస్థితిలో తండ్రి లేడు, ఏ వైద్యశాస్త్రమూ లేదు. చిన్న ఆవేశంతో కొట్టినటువంటి దెబ్బకి ఆ బిడ్డ వేళ్ళు చితికిపోయి ఎందుకు పనికి రాకుండా పోవడంతో ఈ 10 ఏళ్ళు కొట్టేయడం జరిగింది. ఆ సిచ్యువేషన్ చూసిన తండ్రి బాధపడుతూ బయటకెళ్ళి చూస్తాడు. ఆ కారు దగ్గర కూర్చొని చూస్తూ ఉంటే ఆ కారు మీద I love you daddy అని ఉంటుంది. ఇక ఒక తండ్రిగా ఆ క్షణమైన చచ్చిపోయాడు అంతే.
నా బిడ్డ ఇంత ప్రేమిస్తూ తన పేరు రాసిందో లేకపోతే ఇంకోటి చేసిందో ఇంకోటి చేసిందో అల్లరి చేసిందో అనుకున్నటువంటి తండ్రికి తనను ప్రేమిస్తున్నా అని చెప్పే ప్రయత్నంలో I love you daddy అని రాసిన ఆ పదాన్ని చూసి అంత ప్రేమించిన బిడ్డను అంత ద్వేషించిన తండ్రి ఉంటే ఎంత, లేకపోతే ఎంత, అంత ఆస్తి తనకు ఉంటే ఎంత, లేకపోతే ఎంత. ఒక్కగానొక బిడ్డ ఈరోజు చేతి వేళ్ళు లేకుండా ఒక అంధకారంలోకి నెట్టబడ్డ తండ్రి ఆ క్షణం ఏడుస్తూ ఆ కారు దగ్గర కుప్పకూలిపోయాడు. అందుకే అంటారు, వస్తువుకి ఇచ్చిన ఇంపార్టెంట్ మనిషికి ఇవ్వడం మానేశారు. ఇప్పటికైనా మనుషుల విలువ తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఒక అజ్ఞాత రచయిత రాసిన కథను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేశాను. ఈ కథ మీకు అందరికీ నచ్చుతుందని, నచ్చిందని ఆశిస్తూ మీ అభిప్రాయాన్ని మాకు దయచేసి తెలియజేయండి. కొత్త కథను మీకు చెప్పే ప్రయత్నాన్ని, ఆ ధైర్యాన్ని మీరు మాకు ఇస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీ ashok boge.